ముగ్గురు అన్నదమ్ములాట అన్నదమ్ములాట వారి వేణులో చేసిన మనకు మాయ బొమ్మలాట రెండు మట్టి బొమ్మలాట.
మట్టి జీవులు మనమే, మాయ బొమ్మల మనమే, తోలు బొమ్మల మనమే. అవలాల చదరంగా ఉన్న భూమి మీదికి పిరికడు మన బ్రహ్మదేవుడు మన్ను తీసుకున్న నాడు భగవంత. ఓ అయ్య బ్రహ్మదేవ, చదరంగా ఉన్న భూమి మీదికి పెద్ద వందలేని కాడ బొంద తయారు చేసి తండ్రి, ఈ బొందెట్ల కూడాలని భూదేవత అయినాడు ఒక్క బ్రహ్మదేవుని అడిగినాడు. ఓ బిడ్డ భూదేవత, ఎందుకు భయపడుతున్నావు బిడ్డ? ఎందుకు ఎగరపడుతున్నావు బిడ్డ? ఎందుకు పడుతున్నావు బిడ్డ? ఇవాళ బొందలేని కాడ బొంద తయారు చేసినట్టు ఉంటే ఈ పిరికడు మన్న తీసుకొని ఆవుచుల్లో పోసి పిండాన్ని తయారు చేసి భూలోక పట్టణం లోపల ఇవల గర్భవాసమందు చేసినట్టు ఉంటే మగ విలగానికి ఆడవిళ్ళకు కన్న తల్లి జనమని ఇచ్చిన్నాడు. మగ విలగాడో పిల్లగాడో గాని పిల్లగాని ఏనాడు ఒక జన్మనిచ్చిన తర్వాత పెరిగి పెద్దగా అయినాడు. ఆ లగ్గం వేసుకున్న తర్వాత ఏనాడు ఒక్కనైనా గాని విడివిడి పెద్ద మనుషులై మోహకాల ముందడికే మోచేతులు వెనకయినాడు. కన్న తల్లి ప్రాణమైనా కన్న తండ్రి జీవనమైనా చెత్తను తీసుకొచ్చి బొంద లోపల పెట్టి 10 మంది పిరికడు పిరికడు మన్ను వేసినాడు. ఆనాడు తీసిన బొంద ఈనాడు ఊడుతూ అన్నాడాట. అందుకొరకే అంటారు నా తల్లులార, మన కోసం తీసిన ఎవరు తీసుకున్న బొక్క లోపల వాళ్ళు పెడతారంటే కదే కావచ్చు. బ్రహ్మదేవుడు తీసిండు మన కోసం పొక్క తీసినాడు, మనం తీసుకుపోయి ఆ పొక్కలు పెట్టినాడు. ఆనాడు తీసిన బొక్క ఈనాడు ఉడతాని ఏనాడు ఒక బ్రహ్మదేవుడు భూదేవత చెప్పలేదా? అయ్యా మేడలున్నాయని విద్యలున్నాయని కొంత మురియమాకు మన ఆశ చెందబోకు, ఎవరోడచ్చి తీసకపోగా మేడలు రావంట, మిద్దెలు రావంట.
వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలాట రెండు మట్టి బొమ్మలాట.
మేడలు మిద్దెలు భవంతులు కోట్లు ఉన్నా గాని కొంపల్ని తుట్టబడదాకా ఉంటాయి గాని కాలినాడు కాసకమ్మ కూడా మానవుడు ఎంబడి ఏది రాటరా. అయ్యా మేడలున్నాయని మిద్దెలున్నాయని కొంత మురియబాకు మన ఆశ చెందబోకు, ఎవరోడచ్చి తీసకపోగా మేడలు రావంట, మనెంబడి మిద్దెలు రావంట.
వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలాట రెండు మట్టి బొమ్మలాట.
అయ్యా కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురియబోకు మనస కొంత మురియబోకు, ఇచ్చిన దేవుడు తీసుకపోగా కొడుకులు రారంట, మరెంబడి బిడ్డలు రారంట.
వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలాట రెండు మట్టి బొమ్మలాట.
కొడుకులు బిడ్డలు కాకంత బలగవచ్చు, బలగవాలి తెగ ముత్తుడు మానవుడు గాని ఆ ఎంత బలగ ఉన్నా గాని మనం చచ్చినాడు ఎడుతుకుంటా దొరుకుకుంటా కాడు దాకా వస్తారు గాని కూడా మన ఎంబడి ఎవరు రారాటరా. అయ్యా చేతుల బెల్లం ఉన్నంతసేపే ఈగ బలగమమ్మ, అయ్యమ్మ కాకి బలగమమ్మ, చేతుల బెల్లం సరిపోయేదాకా కాకులు రావంట, మనెంబడి ఈగలు రావాట.
వెంకటేశ్వర బ్రహ్మమంత్రులు అన్నదమ్ములాట అన్నదమ్ములాట వారి మేము చేసిన మాయ బొమ్మలాట రెండు మట్టి బొమ్మలాట.
చేతుల బెల్లం ఉన్నంత సేపు దెబ్బ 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 ఈగలు ముసుతే చేతుల బెల్లం అయిపోయినాక ఒక్క ఈగ కూడా మన దగ్గరికి రాదాట. చేతుల 10 రూపాయలు ఉన్నంత సేపు 10 మంది మన చుట్టూ ఉంటారు. చేతుల 10 రూపాయలు లేనాడు ఒక మానవుడు కూడా మన దగ్గరికి ఎవడు రారాట. అయ్యా గురుణ్ణి నమ్మవాలరా, గురుణ్ణి నమ్మవాలరా, గురుణ్ణి నమ్మవాలరా, గురు పూజలు చెయ్యాలయురా.
గురు నిరమ్మావాలిరా, గురు నిరమ్మావాలిరా, గురు నిరమ్మావాలిరా, గురు పూజ చెయ్యాలిరా.
హరుణ్ణి నమ్మవాలరా, హరుణ్ణి నమ్మవాలరా, హరుణ్ణి నమ్మవాలరా, హరి పూజలు చెయ్యాలయురా.
నరుని నమ్మావాలిరా, నరుని నమ్మావాలిరా, నరుని నమ్మావాలిరా, పూజ చెయ్యాలిరా.
హరుణ్ణి నమ్మవాలరా, హరుణ్ణి నమ్మవాలరా, హరుణ్ణి నమ్మవాలరా, హరి పూజలు చెయ్యాలయురా.
అరుణి నమ్మావాలిరా, అరుణి నమ్మావాలిరా, అరుణి నమ్మావాలిరా, హరి పూజ చెయ్యాలిరా.
నరుణ్ణి నమ్మవాసురా, నరుణ్ణి నమ్మవాసురా, నరుణ్ణి నమ్మిత నరకము ఎందుకు, నరుణ్ణి నమ్మవాసురా.
నరుని నమ్మావాలిరా, నరుని నమ్మావాలిరా, నరుని నమ్మావాలిరా, నరుని నమ్మావాలిరా.
రామ పరమాత్మ
రామ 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 రామ
అయ్యా రామ రామ why Rama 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 Rama.
Rama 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 Rama.
వాళ్ళు రాజు పాడను ఎత్తుకున్నరే రామ రఘురామ.
రాజువాడను ఎత్తుకున్ననే రామ రామ.
వాళ్ళు పాతాల గడ్డకైతే రామ రామ.
కాటాలు గంటలైతే రామ రామ.
వాళ్ళు రానవచ్చిరి చేరవచ్చిరి రామ రఘురామ.
అయ్యో రానవచ్చిరే చేరవచ్చిరే రామ రామ.
ఆ రాజ్యాల రాజు పాడను గోవిందాని పాడను పట్టుకొని ఏనాడు కరణగని కాట్నాల గడ్డ వేర వస్తున్నారు. కాట్నాల గడ్డ ఏర వస్తున్నారు. కాట్నానికి 5 గజాల దూరం లోపల మూడు తొమ్మల కాడ దింపుడు గల్లం వేసిన నాయన. దింపుడు గల్లం అంటే అప్పుడు పుట్టింది కాదు, ఇప్పుడు పుట్టింది కాదు. పూర్వకాలం లోపల దేవనా దేవతల కాలం లోపల దింపుడు గల్లం పుట్టిందాట. ఆ దింపుడు గల్లం కాడ మూడు తొవల కాడ దింపుడు గల్లం దించిన నాయన ఆఖరి సూపులు ఏనాడు ఒక చూసుకుంటున్న ముఖం ఆఖరి సూపులు చూపిస్తున్నారాట. నోర్లు పెట్టి ఏనాడు ఒక కడుపులో పుట్టిన కన్న కొడుకులు కడుపులో పుట్టిన కన్న బిడ్డలైనా నోరు పెట్టి పిలుస్తున్నారాట. నానా నేను ఎక్కడ పోయి నానా ఏనాడు కాకలి పిలుపులు ఏనాడు పిలుస్తున్నారో. దొంగలు దొంగలంటే నా తల్లురాల కడుపులో పుట్టినాడు దొంగలు ఉంటారు కానీ ఇంటి ముంగటోడు దొంగలు కాదు, ఇంటి వెనుకోడు దొంగలు కాదు, ఇంటి పక్కోడు దొంగలు కాదు. కడుపులో పుట్టిన కన్న కొడుకులే దొంగలాట, కడుపులో పుట్టిన కన్న బిడ్డలే దొంగలాట. ఏలు మీద ఏమున్నా ఎగవాడి ఎగవాడి గుంజుకునే, కాళ్ళ మీద ఏమున్నా కలవాడి కలవాడి గుంజుకునేరు. అయ్యో భగవంత ఏ రాజ్యం వెళ్ళిపోతుంది నానా అని ఏనాడు ఒక కలకల కలకల కంట నీరు తీసి భగవంత ఏనాడు కరణ గోవిందా నేను కొలు ముందడి కాబట్టి ముందడుకో ముందటున్నోళ్ళు వెనకకెత్తుకో అని కాట్టంలో పెట్టి జమకొక జకముఖ రాయలతోటి ఏనాడు ఒక అగ్గి తలగ పెడుతున్నారు. బరబర బరబర కాట్టం మండుతున్నది ఓ పెద్దలాలు.
దానం చేస్తున్నారు. ఇంటి తొవ్వలు పట్టుకొని, ఇంటి బాటలు పట్టుకొని వస్తున్నారు. ఒక రోజు గడిచిపోతున్నారు, రెండు రోజులు గడిచిపోతున్నారు, మూడు రోజుల చిన్నకరం ఏనాడు ఒక పక్షి పెడుతున్నారు, ఐదు రోజుల చిన్నకరం చేస్తున్నారు, 11 రోజుల పెద్ద కరం వేసిరయ్యా. కన్న తల్లి ఆడతల్లి పుట్టినప్పుడు పుట్టినింటికి కీర్తి తెచ్చేది ఆడది, పుట్టినింటికి కీర్తి తెచ్చేది ఆడది, అపకీర్తి పను చెయ్యు అది పయ్యగాడది. అత్తమామల సేవనెత్తుగా చేసేది ఆడది, అత్తమామల సేవనెత్తుగా చేసేది ఆడది, అంటకుంట తిరిగేది అది పయ్యగాడది. ఏ పొత్తు క్షేమములు ఎల్లగోరేది ఆడది, ఏ పొత్తు క్షేమములు ఎల్లగోరేది ఆడది, ఏమి లేదా అని ఏడుచు అది పయ్యగాడది. తన భర్తతో తాను పొందు చేసేది ఆడది, తన భర్తతో పొందు తాను చేసేది ఆడది, అతిల మిండల గోరేది అది పయ్యగాడది. భూషణ వికాసన జీధరణి ఊరణి వాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. అందుకొరకే అంటారు నా తల్లులార, ఏనాడో కరణగాని తల్లి గర్భం నుంచి ధర్మదేవుడు ఎవడు వెళ్ళిపోయినాడు, ఎమ్మడి ఏది రాదాట. లైట్ కాడికి ఎన్నో పురుగులు అత్తయి సత్తయి, పురుగులు అత్తయి సత్తయి, పురుగుల రీతి మానవ జాతో అన్నారు. తల్లి గర్భం నుంచి ధర్మదేవుడు ఎవడు వెళ్ళిపోయినాడు ఎంట రాదు. లక్షాధికారి నడవలమన్నమే కాని మెరుగు బంగారం మింగవోడు. మింత భార్యనేసి విర్రవీగుడే కాని కుడవబెట్టిన సొమ్ము కుడవాదు. ఆత్మ వెళ్ళిన దేహం అగ్నిహోత్రుని పాలు, కఠిన చర్యములన్నీ ధన్యదాలు. మీద కప్పిన బట్ట సాకలి పాలు, దాచుకున్న ధనము ధరణి పాలు, ఇల్లు వాకిలి ఒంటరి తన లోకుల పాలు, వల్ల దేవుడు కాలయముని పాలు, కొడుకు వండిన పిండకూడు కాకుల పాలు, పెక్కు ధనవాస్తులున్న కన ప్రజల పాలు. ఏది నీ వెంట రాదు జీవమున్నంతలో నిన్ను తెలియవలయు. పూషణ వికాసన చేతరణి పురణవాస పునరపి మరణం పునరపి జన్మమాట మానవునికి. సచ్చిన మానవుడు పుట్టక తప్పది, పుట్టిన మానవుడు సచ్చిన సావక తప్పదు అన్నారు. అయ్యా ఒక్కరోజు రాకడ పట్టిన.